శాఖ మంత్రి శ్రీనాదన్ల మనోహర్ గారు తెలిపారు శుక్రవారం ఉదయం నుంచి వరద ప్రభావిత ప్రాంతాల్లో నిత్యావసర సరుకుల కిట్లను ఉచితంగా పంపిణీ చేయనున్నారు ఇందుకు సంబంధించిన ట్రయల్ రన్ను గురువారం సాయంత్రం విజయవాడలో నిర్వహించారు శ్రీ మనోహర్ గారితో పాటు పౌర సరఫరాల శాఖ రెవెన్యూ పోలీసు ఉన్నతాధికారులు పాల్గొని పంపిణీ విధానాన్ని పరిశీలించారు సింగ్ నగర్ ప్రాంతంలోని రామకృష్ణాపురంలో పంపిణీ చేశారు ఈ సందర్భంగా శ్రీ మనోహర్ గారు ముంపు బాధితుల ఇళ్లకు వెళ్లి వారిని పరామర్శించి నిత్యావసరాలతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మొన్న జరిగిన అధిక వర్షాలు వరదల వలన అనేక ప్రాంతాల్లో ముంపు గురైన కుటుంబాలందరికీ కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పౌర సరఫరా శాఖ నుంచి మరియు మార్కెటింగ్ శాఖ నుంచి సరుకులు అందించడం అని ఆయన నిర్ణయించారు ఆ నిర్ణయం మేరకు అనేక మంది పెద్దలతో మాట్లాడి మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారితో ఇతర మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబానికి ఎవరికైతే ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఉన్నారో ఆ కుటుంబాలందరికీ కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై ఐదు కిలోలు బియ్యం ఒక కిలో పంచదార ఒక కిలో కందిపప్పు ఒక లీటరు వంట నూనె అదేవిధంగా రెండు కిలోలు ఉల్లిపాయలు రెండు కిలోలు బంగాళాదుంపలు రేపు ఉదయం నుంచి విజయవాడపట్నంలో ప్రారంభించి ప్రతి ఒక్క కుటుంబానికి అందించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం ఇది కొంచెం గతంలో ఎప్పుడు లేని జరగని విధంగా ఇంటింటికి సరఫరా చేయమని ముఖ్యమంత్రి గారు కోరారు సో చాలా పెద్ద లాజిస్టిక్ ఎక్సర్సైజ్ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అధికారులు స్థానికంగా ఉన్న పోలీస్ యంత్రాంగం రెవెన్యూ సిబ్బంది వీళ్ళందరూ కూడా ఎంతోమంది వాలంటీర్లు క్షేత్రస్థాయిలో కూడా సహాయపడుతున్నారు ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి మనం ప్రతి వార్డులో కూడా ప్రారంభించుకొని ముందు విజయవాడ పట్టణంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఈ సరుకులు అందించే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి ఒక్కరు సహకరించాలని మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాబోయే రోజుల్లో కూడా అనేక సహాయ కార్యక్రమాలు ఇంకా అందించి బాధిత కుటుంబాలు అందరిని కూడా ఆదుకోవాలనే ఒక ప్రయత్నం తోటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది ప్రభుత్వం ఎప్పుడు వెంట వెంటుంది ఆ భరోసా కల్పించడం కోసమే ఈ కార్యక్రమాన్ని ప్రారంభం శ్రీ మనోహర్ గారితో పాటు పౌర సరఫరాల శాఖ రెవెన్యూ పోలీస్ ఉన్నతాధికారులు పాల్గొని పంపిణీ విధానాన్ని పరిశీలించారు సింగ్నగర్ ప్రాంతంలోని రామకృష్ణాపురంలో పంపిణీ చేశారు ఈ సందర్భంగా శ్రీ మనోహర్ గారు ముంపు బాధితుల ఇళ్లకు వెళ్లి వారిని పరామర్శించి నిత్యావసరాలతో కూడిన కిట్లు అందించారు వరదల వల్ల ప్రభావితమైన ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యం కేజీ పంచదార కేజీ కందిపప్పు ఒక లీటరు వంట నూనె రెండు కేజీల ఉల్లిపాయలు రెండు కేజీల బంగాళదుంపలు పౌర సరఫరాల శాఖ ఇస్తుంది